అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
21వ అధ్యాయము 14వ వచనం నుండి
21వ అధ్యాయము 14వ వచనం నుండి
23వ వచనము వరకు.
23వ వచనం వరకు.
అతడు ఒప్పుకొననందున
అతడు ఒప్పుకొనున్నందున మేము
మేము ప్రభువు చిత్తము జరుగునుగాక అని
ప్రభువు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటిమి.
ఊరకుంటిమి. ఆ దినములైన తరువాత
ఆ దినములైన తర్వాత
మాకు కావలసిన సామాగ్రి తీసుకుని
తీసుకుని
యెరూషలేమునకు ఎక్కిపోతిమి.
యెరూషలేముకు ఎక్కిపోతిమి.
మరియు కైసరయ నుండి
మరియు కైసరయ నుండి కొందరు శిష్యులు,
కొందరు శిష్యులు, మొదటి నుండి శిష్యుడిగా ఉండిన
మొదటి నుండి శిష్యుడుగా ఉండిన కుప్రియుడైన
కుప్రియుడైన మ్నాసోను ఇంట మేము దిగవలెనను
మ్నాసోను ఇంట మేము దిగవలెనను ఉద్దేశముతో అతనిని వెంటబెట్టుకుని మాతో కూడా వచ్చిరి.
ఉద్దేశముతో అతనిని వెంట పెట్టుకుని మాతో కూడా వచ్చిరి. మేము
మేము
యెరూషలేమునకు వచ్చినప్పుడు
యెరూషలేమునకు వచ్చినప్పుడు సహోదరులు మమ్మను
సహోదరులు మమ్మను సంతోషముతో చేర్చుకునిరి.
సంతోషముతో చేర్చుకుని.
మరునాడు
మరునాడు
పెద్దలందరూ
పెద్దలందరూ
అక్కడికి వచ్చి ఉండగా
అక్కడికి వచ్చి ఉండగా పౌలు మాతో కూడా
పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చెను.
యాకోబు నొద్దకు వచ్చెను.
అతడు వారిని కుశలమడిగి
అతడు వారిని కుశలమడిగి తన పరిచర్య వలన
తన పరిచర్య వలన దేవుడు అన్యజనులలో జరిగించిన
దేవుడు అన్యజనులలో జరిగించిన
వాటిని వివరముగా తెలియజెప్పెను.
వాటిని వివరంగా తెలియజెప్పెను.
వారు విని
వారు విని
దేవుని మహిమపరిచి
దేవుని మహిమపరిచి అతన్ని చూచి, సహోదరుడా,
అతని చూచి, సహోదరుడా, యూదులలో విశ్వాసులైన వారు
యూదులలో విశ్వాసులైన వారు
ఎన్ని వేల మంది ఉన్నారో
ఎన్ని వేల మంది ఉన్నారో చూచుచున్నావు కదా.
చూచుచున్నావు కదా. వారందరూ
వారందరూ
ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవారు.
ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవారు.
అన్యజనులలో ఉన్న యూదులు
అన్యజనులలో ఉన్న యూదులు
తమ పిల్లలకు సున్నతి చేయకూడదనియు,
తమ పిల్లలకు సున్నతి చేయకూడదని,
మన ఆచారముల చొప్పున నడవకూడదనియు
మన ఆచారము చొప్పున నడవకూడదని
నీవు చెప్పుట వలన
నీవు చెప్పుట వలన
వారందరూ మోషేను విడిచిపెట్టవలెనని
మోషేను విడిచిపెట్టవలెనని
నీవు బోధించుచున్నట్టు
నీవు బోధించుచున్నట్టు వీరు నిన్ను గూర్చి
వీరు నిన్ను గూర్చి వర్తమానము వినియున్నారు.
వర్తమానం
కావున మనమేమి చేయుదుము?
కావున మనమేమి చేయుదుము?
నీవు వచ్చిన సంగతి
నీవు వచ్చిన సంగతి వారు తప్పక విందురు.
వారు తప్పక విందురు. కాబట్టి మేము
కాబట్టి మేము
నీకు చెప్పినట్టు చేయుము.
నీకు చెప్పినట్టు చేయము.
మ్రొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు
మ్రొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు మా యొద్ద ఉన్నారు.
మా యొద్ద ఉన్నారు.